హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఏఎం ట్రావెల్స్ ద్వారా ఈరోజు హజ్ అండ్ ఉమ్రా యాత్రికులకు తీసుకుని వెళ్ళి ఆడ అనేక సౌకర్యాలు కల్పించి ఈరోజు సురక్షితంగా తీసుకురావడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు ఉమ్రా తీసుకొని వెళ్తూ ఉన్నారు. మరి వీరి ద్వారా ఏఎం ట్రావెల్స్ అండ్ టూర్స్ ద్వారా ఎంతమందిని తీసుకొని వెళ్తూ ఉన్నారు, మరి వాళ్ళు అక్కడ ఎంతమందికి వాళ్ళు సర్వీస్ని అందజేస్తున్నారు, మరి ఏ విధంగా సర్వీస్ అందజేస్తున్నారు అనే విషయాలు తెలుసుకుందాము. అన్న నమస్తే, చెప్పండి. ఈరోజు మరి AM Tours&Travels ద్వారా మీరు కొన్ని సంవత్సరాలుగా ఈ సేవలు అందిస్తున్నట్లు తెలుస్తుంది. మరి ఎన్ని సంవత్సరాలుగా చేస్తూ ఉన్నారు, మరి ఎంతమందికి మీ సర్వీస్ అందించారు ఇప్పటి వరకు, మరి ఎలాంటి ఫుడ్ వాళ్ళకి అందిస్తూ ఉన్నారు, కొన్ని విషయాలు ప్రజల కోసం.
మేము దాదాపు 3 ఇయర్స్ నుండి చేస్తున్నామన్న. AM tour and travels and AM food catering రెండు చేస్తున్నాము. అది ఏమంటే దాదాపు ఈ పొద్దు 67 మంది గ్రూప్ అనే అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లా, హైదరాబాద్ నుండి మొత్తం ఎయిర్పోర్ట్ నుండి వెళ్తారు. మొత్తం 67 నెంబర్స్. 21 డేస్ గ్రూప్ ఒకటి, 15 రోజుల గ్రూప్ ఒకటన్నా. అది
ఇంకా ఫుడ్ ఎలా అందిస్తారు?
ఫుడ్ హైదరాబాద్ ఫుడ్ ఇస్తాము. దాదాపు 250 మీటర్స్ లోపలే మన రూమ్ ఉంటుంది ఆడ దగ్గరలో. ఆడ రూమ్ అని బుకింగ్ ఆడ అయ్యి ఉంటాయి.
అంటే ఇప్పుడు చాలామంది తీసుకుని వెళ్తూ ఉన్నారు, వాళ్ళు ఏ విధంగా మీరు డీలింగ్ చేస్తారు, మరి అక్కడ వాళ్ళ సౌకర్యం ఏ విధంగా ఉండబోతుంది?
సౌకర్యం వచ్చి 100% మీకు ప్రాబ్లం లేకుండా దాన్ని తీసుకొని మనం వెళ్తున్నాము. నో ప్రాబ్లం, దాంట్లో మాత్రం ప్రాబ్లం ఏం రాదు వాళ్ళకి.
ఎన్నేళ్ళుగా చేస్తారు?
దాదాపు 3 ఇయర్స్ నుండి చేస్తున్నాము మేము. అంటే దాదాపు కర్నూలులో 15 ఇయర్స్ మా వాళ్ళు సర్వీస్ అయి ఉన్నారు. ఆడ మా బంధువులు ఉన్నారనమాట. ఆడ నుండి మనకు ఆడ నుండి కర్నూలు విత్ అనంతపూర్, హైదరాబాద్ 3 కంబైండ్ చేస్తాము. 67 నెంబర్స్ వెళ్తున్నారు. 8వ తారీఖు 40 నెంబర్స్, మళ్ళా 9వ తారీఖు వచ్చి దాదాపు 27 నెంబర్స్ అంతా 60 టోటల్ 67 నెంబర్స్ అన్న.
ఈ యాత్ర ఎన్ని రోజులు?
ఒకటి వచ్చి 40 మందిది 21 డేస్ యాత్ర, మళ్ళీ వచ్చి 15 రోజులది ఒకటన. అంటే మదీనాలో 8 రోజులు పెడతాము, మళ్ళీ మిగతాది మక్కాలో ఉంటామన్న. మదీనాలో 8 డేస్ కంపల్సరీ పెట్టాలన్న. అది 40 నమాజెస్ అయిపోలాడా, అదే మైనాడా మా ఉమ్రా అయిపోయినాక. ఓకే,
అంటే ఇప్పుడు 40 రోజులు, 21 రోజులు, మళ్ళీ 15 రోజులు అన్నారు మీరు. మరి ఆ 15 రోజులు 21 రోజులు మీరే దగ్గరుండి చూసుకుంటారు అక్కడ?
మేమే దగ్గరుండి చూసుకుంటామండి. ఆడ మొత్తం మా వాళ్ళు కూడా ఉండారు ఈడ. దాదాపు ఆ బ్యాచ్తో పాటు 5 మంది పోతాను అనమాట. 5 మంది కన్షాడి చేస్తారు అదంతా. ఓకే అన్న.
అంటే ఇంకా మీరు ఇంకా ముందు వేరే సర్వీస్ ఏమైనా చేస్తూ ఉన్నారు ఇది కాక?
అంటే ఇది కాకంటే ఏఎం ఫుడ్ క్యాటరింగ్ ఉంది మాది. క్యాటరింగ్ మొత్తం ఆల్ మ్యారేజ్ అన్నీ చేస్తామన్న. ఇంకోటి ఏమంటే ఈ ఆఫీస్ ఎట్లంటే బీదోళ్ళదనమాట. బీద పరిస్థితి ఉంటే గిన ఏమన్నా వచ్చి ఒకవేళ పెళ్లి చేసుకోవాల, పెళ్లి చేసేటప్పుడు ఇబ్బంది ఉందంటే వాళ్ళకి మనం వచ్చి ఫ్రీగా అయినా వాళ్ళకి సర్వీస్ ఇస్తూ చేసి ఇచ్చి వస్తాం మన బీదోళ్ళకి. మెయిన్ మరి బీదోళ్ళకి 100%.
ఇప్పుడు వరకు
ఇది బీదోళ్ళది నా ఆఫీస్. ఇది బీదోళ్ళు ప్రతి ఒక్కరు వస్తూ ఉంటారు, మా దగ్గర కలుస్తూ ఉంటారు. AM tour and travels and AM food catering రెండు ఉన్నాయి మావి.
అంటే మీరు ఫుడ్ క్యాటరింగ్ ద్వారా వాళ్ళకి ఫ్రీగా పెళ్ళి భోజనం అందించి పెళ్ళి
అందిస్తాం. అంటే వాళ్ళకి ఇప్పుడు శక్తి ఉండదు చేసేకి. అలాంటి టైంలో ఏం చేస్తామంటే మా లేబర్స్ పంపించి వాళ్ళకి మొత్తం అరేంజ్మెంట్ చేపిస్తాం. ఇంకా ఉరువే వాళ్ళకి సరుకులు తెచ్చుకుంటే లేదంటే కూడా ఏరే వాళ్ళు దాతలు ఉండారు ఇచ్చేవాళ్ళు, వాళ్ళతో పాటు మనం కన్సిడర్ చేసి కంటిన్యూ చేస్తాం.
ఇప్పుడు వరకు ఏమైనా పెళ్ళిళ్ళు చేశారా?
చేసామన్న. ఏమో దాదాపు 7 ఏళ్ళ నుండి మేము వర్క్లో ఉంటామన్న. దాంట్లో చేసాము. మాది ఫేస్బుక్లో ఉంది, ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంది. ఏఎం Dadu అంటే మొత్తం మా డీటెయిల్స్ అన్నీ వస్తాయి. మామూలుగా మన డీజీపీ తెలంగాణ మహేందర్ రెడ్డి సార్ కూతురు రిసెప్షన్ కూడా చేసాము మేము యాడికిలో. మొత్తం 2500 మంది చేసాము. మొత్తం విఐపీస్ ఎక్కువ చేస్తూ ఉంటాము. అట్లా బీదోళ్ళకి వస్తే 100% మా ఏఎం ఫుడ్ క్యాటరింగ్ నుండి హెల్ప్ కంపల్సరీ ఉంటుంది సార్.
అంటే ఇప్పుడు వరకు మీరు ఉమ్రా కానీ హజ్ కానీ ఎంతమంది యాత్రికులు తీసుకుని వెళ్ళడం జరిగింది? మరి వాళ్ళు ఏమన్నా ఇక్కడ ఉన్నారా? ఇప్పుడు మళ్ళీ పోయిండే వాళ్ళు మళ్ళీ పోతూ ఉన్నారు?
ఇప్పుడు పోయి వచ్చిన వాళ్ళు ఇంతకుముందు 15 డేస్ పోయిన వాళ్ళు ఈడే ఉండారన్న. వీళ్ళతోనే మీరు మాట్లాడి కనుక్కోండి, ఫుడ్ ఎట్లా ఇచ్చారు, రూమ్ ఎంత దూరం ఉంది, వాళ్ళు చెప్తే మీకు ఇదిగా ఉంటుంది. ఈడే ఉన్నారు, ఈడున్నారు.
చూసారు కదండి, వీళ్ళు AM Tours&Travels ద్వారా మంచి సర్వీస్ని అందిస్తున్నారు. అలాగే ఉమ్రా, హజ్ యాత్రికులు జియారత్ చేయించడము అలాంటి పని చేస్తూ, అలాగే ఫుడ్ క్యాటరింగ్ ద్వారా పేదగా ఉండే వాళ్ళ కోసము, వాళ్ళ పెళ్ళిళ్ళ కోసం కూడా వీళ్ళు ఫుడ్ క్యాటరింగ్ అందించి కూడా సర్వీస్ అందజేస్తున్నారు. మరి గతంలో పోయిన వాళ్ళు యాత్రికులు కూడా మనతో పాటు ఉన్నారు. మరోసారి వాళ్ళు వెళ్తూ ఉన్నారు. వాళ్ళు అక్కడ ఏ విధంగా సర్వీస్ అందింది అనే విషయాలు తెలుసుకుందాము. అక్క చెప్పండి, మీరు గతం మళ్ళా పోయినసారి కూడా పోయారన్నారు, మరి ఉమ్రా చేశారు, మరి హజ్ వెళ్తున్నారు, మరి ఏ విధంగా వీళ్ళు AM Tours&Travels ద్వారా మీకు ఎలాంటి సర్వీస్ అందిస్తూ ఉంది?
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. మాకు బాగా సర్వీస్ అందించారు. బాగా ఉమ్రా చేసుకొని వచ్చాము. మేము ఇట్లా చేస్తామని అనుకోలేదు. ఇక్కడ నుంచి పోయేటప్పుడు భయపడ్డాము. కానీ అక్కడ పోయినాక మాకు అన్నంది అంతా బాగా పెట్టారు. ఇక్కడిదే హైదరాబాద్ అన్నమే పెట్టారు. అక్కడిది తినలేరు అని ఇక్కడ భయపడిచ్చారు చాలామంది మాకు. అక్కడ వెళ్ళాక మాకు ఉమ్రా బాగా జరిగింది. తవాఫ్లు అన్నీ చూపించారు, అన్నీ చేపించారు, బాగా జరిగింది. మేమైతే అనుకున్నాము ఇంత బాగా మాకు దేవుడు చేపించి పంపించినాడు అంటే కొంచెం అన్న కూడా మా నాన్న అసలు రాము అని చెప్పారు. పెద్ద కొడుకు మాదిరిగా పిలుచుకొని పోయి పిలుచుకొని వచ్చారని మా నాన్న చాలా సంతోషపడ్డారు. మక్కా మదీనా పోయి వచ్చి మా నాన్న వచ్చేకి రెడీ లేరు. అన్న వచ్చి ఒకసారి చెప్పి మీరు రాండి, నేను మీకు ఏం తక్లీఫ్ లేకుండా చూపిస్తా, పిలుచుకొని వస్తానంటే మా నాన్న వచ్చారు.
లేకుంటే మా అమ్మకి నాకు మీరు వెళ్ళండి, నేను రాను, అక్కడ అట్లా ఉందంట ఇట్లా ఉందంట, చాలా మంది బయట భయపడిస్తున్నారు అని మా నాన్న వద్దన్నారు. కానీ అన్న వచ్చి చెప్పినాక వచ్చారు. ఇప్పుడు వచ్చి మా నాన్న ఎంతమందికో చెప్తున్నారు, AM tour travels తరఫు పోవండి, బాగా ఉంది వీళ్ళ సర్వీసు, బాగా చేయిస్తారు, ఎక్కడ మనుషుల్ని వదలరు. లాస్ట్ ప్యాకింగ్ చేసేటప్పుడు కూడా అన్న దగ్గరుండి ప్యాకింగ్ చేపించి ఇన్ని కేజీలు ఇన్ని కేజీలు అని మాకు కరెక్ట్గా అక్కడ పోయినాక ప్రాబ్లమే లేదు. మాది లోపల పోయినాక టక్కుమని పని అయిపోయింది. హాఫ్ అన్ అవర్లోనే అంతా చెక్కింగ్లన్నీ అయిపోయాయి. అట్లా మాకు రూమ్ మంచి సర్వీస్ ఇచ్చారు హోటల్లోనే. చాలా చాలా thanks Dadu అన్నకి.
చూశారు కదండి, వాళ్ళు పోయినసారి పోయి వచ్చారు, మరి చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు, మరి చాలా మంచి సర్వీస్ అందించారు అని తెలియజేశారు. మరి అలాగే మరొకరు కూడా ఉన్నారు, వారితో కూడా కొన్ని విషయాలు తెలుసుకుందాము. అమ్మ, మీరు అక్కడ వెళ్ళినప్పుడు వీళ్ళు ఎంత దూరంలో మీకు అక్కడ ఏదైనా రూమ్ కానీ షెల్టర్ కానీ ఏర్పాటు చేయడం జరిగింది, మీకు ఏమైనా ఇబ్బంది కలిగింది?
अस्सलाम वालेकुम। हमना कोई तकलीफ़ नहीं हुई, कोई तकलीफ़ नहीं हुई है। नज़दीक ही रूम मिला था हमना को, मक्के काबतुल्लाह के अल्लाह के घर के नज़दीक कुछ घर मिला, रूम मिला था हमना को। बड़ी सहूलत थी, खाने पीने की भी कोई तकलीफ़ नहीं। हमना सब इंतज़ाम अच्छा था। हमना के एक बेटे के नाथ बुला ले गया दादू, अच्छा दिखा ले को सब आया, क्या भी तकलीफ़ नहीं। बल्ला एक बार तवाफ़ा कराए, दो बार उम्रा कराया बच्चा दादू, अच्छा दिखा ले का है, कोई भी तकलीफ़ नहीं, कोई शिकायत नहीं। और रूम भी नज़दीक ही था।
फिर जाती हैं तुम उनके साथ?
हाँ नहीं, हमें जाकर कभी 40 दिन के ऊपर हो गया होता जो। अब एक टाइम नेक्स्ट इंशाअल्लाह दुआ करें अल्लाह के घर को अब एक बार अल्लाह बुला ले को जाना, अल्लाह के तरह और अल्लाह के घर को अब एक टाइम जाना करने की नीयत रखी। अल्लाह क्या है कि चाहे तो बुला ले सकता है, बोलने की बात नहीं। हमने अच्छा दिखा लगा बच्चा दादू बेटे के नाथ बुला लगा। मैं हमारे हस्बैंड भी नहीं आए मेरे साथ, मेरा बेटा भी नहीं आए। ये बच्चे को दादू के बच्चा भरोसे का बच्चा का तो उनके साथ भेजे हमारे हस्बैंड, हमारा बेटा, हमारी बेटी, दामाद सो भी, मेरे बच्चे सो भी अच्छा सही सलामत मुझे बुला ले आया। अल्लाह का घर अच्छा दिखा ले को, अच्छा सहूलत है, खाना पीना भी सो कोई तकलीफ़ नहीं, सब अच्छा दिखा ले का बाद अल्लाह के तवाफ़ा कर ले का, अल्लाह के घर का मदीना सो भी दिखा ले को, सब अच्छी तरह तवाफ़ा कर ले का। वालेकुम अस्सलाम।
చూశారు కదండి, మరి వాళ్ళ ఆనందంతో ఎంత బాగా ఒక కొడుకు మాదిరిగా కూడా తీసుకొని వెళ్ళి అన్నీ అక్కడ సౌకర్యాలు కల్పించి వాళ్ళు తీసుకొని రావడం జరిగింది. మనతో పాటు మాట్లాడడానికి కొంతమంది ఉన్నారు, వాళ్ళతో కూడా విషయాలు తెలుసుకుందాము. అన్న చెప్పండి, మీరు కూడా వెళ్ళారా ఏమన్నా ఉమ్రా కానీ ఏమన్నా? మరి ఇక్కడ AM Tours&Travels ద్వారా ఎలాంటి సర్వీస్ అందిస్తూ ఉన్నారు, మరి మీరేం చెప్పదలుచుకున్నారు?
అందరికీ సలాం అలైకుం. AM Tours&Travels వారు మా ఏరియాలో గత 40 సంవత్సరాల నుండి ఉన్నారు. ఆయన చాలా పాత మనిషి. వాళ్ళ నాయన కూడా మన మదీనా మసీద్ ముతవల్లిగా క్యాషియర్ కూడా చేశారు. దాదాపు అంటే 30 సంవత్సరాలు క్యాషియర్గా మదీనా మసీద్లో ఉన్నారు. చాలా ప్రోగ్రాం కూడా చేస్తుంటారు. ఈ AM Tours&Travels ద్వారా చాలామంది అనేక మందికి ఉమ్రా మరియు హజ్కి చాలామంది తీసుకువెళ్ళారు. దగ్గరుండి చూపించి ప్రతి ఒక్కరికి ఒక అన్నలాగా, ఒక తమ్ముళ్ళలాగా, ఒక పెద్ద కొడుకులాగా ప్రతి ఒక్కరికి దగ్గరుండి ఈయన దగ్గరుండి చేపించి మళ్ళీ రివర్స్ తీసుకొని రావడం కూడా జరుగుతుంది.
మీ బంధువులు వెళ్తా ఉన్నారు?
మా బంధువులు కూడా లాస్ట్ టైం పోయేసినారు. వాళ్ళకు కూడా అడిగినాము. మేము కూడా వేరే విన్నాము, చాలా చూసినాము. చాలా మంది పిలుచుకొని పోయి ఆడ వదిలేస్తారు, చాలా ఇబ్బందిగా చేసినారు. వీళ్ళు అట్లా ఏం లేదండి, వీళ్ళు చాలా పద్ధతుల్లో మనిషి మళ్ళీ వీళ్ళ దగ్గర ఉండి కూడా పోయి చూపించుకొని వచ్చి మళ్ళీ చూపించుకొని వచ్చి పిలుచుకొని వస్తారు. ఇదే కాక ప్రతి మా అన్న లాంటి వాడు దాదు చాలా సమయంలో కూడా నేను కూడా కాల్ చేసి అన్న పలానా వాళ్ళకి ఇట్లా పరిస్థితి బాగాలేదు, కొంచెం డబ్బు ఆర్థిక సాయం చేయాలంటే అర్ధరాత్రి అయినా కూడా వాళ్ళు ఫోన్ చేసిన ఆటోమేటిక్గా లిఫ్ట్ చేసి, నువ్వు నువ్వేం ఇబ్బంది పడద్దు, నేను వాళ్ళకి ఏమి అవసరం కావాలని నేను చూసుకున్నాను. కానీ దాదాపు కావాలంటే పెళ్ళిళ్ళు కానీ ఏమైనా ప్రజాసేవలు అన్నదాన కార్యక్రమం చాలా అని చేస్తూనే ఉంటాం.
చూశారు కదండి, ముఖ్యంగా వీళ్ళు సేవలో ఉంటూ అదేవిధంగా ఉమ్రా హజ్ యాత్రికులు తీసుకుని వెళ్ళి జియారత్లు తీసుకుని చేయించుకొని వస్తూ ఉన్నారు. చాలా మంచి సర్వీస్ని అందిస్తూ ఉన్నారు, ఖచ్చితమైన నిజాయితీగా అందిస్తూ ఉన్నారు. మరి ఎక్కడ కూడా మంచిగా ఇలాంటి ట్రావెల్స్లోనే ఎవరైనా ఉమ్రా కానీ హజ్ కానీ వెళ్ళాలంటే నమ్మకంగా తీసుకుని వెళ్ళి వస్తూ ఉన్నారు. ఇలాంటి వారితోనే పోవాలని చెప్పేసి కూడా కొంతమంది వెళ్ళొచ్చిన వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు. వాళ్ళు అక్కడ చాలా వరకు ఒక ఫ్యామిలీ మెంబర్గా, కొడుకులాగా, ఒక ఆడ ఉండే వాళ్ళని చూసుకుంటూ అన్నలాగా చూసుకొని వాళ్ళని పిలుచుకొని రావడం జరుగుతూ ఉందని కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి చూస్తూనే ఉండండి D3 news Anantapuram.
ఇలాగే దీంట్లో వచ్చి ఒక managing director, assistant managing director, managers కూడా ముగ్గురు ఉన్నారు, బయటికి పోయి వచ్చినారు. ఒకరు దాదాపీర్ ఉన్నారు, ఒకరు మీరా ఖాన్ అని ఒక ఆయన ఉన్నారు, జాఫర్ అని. వాళ్ళు ముగ్గురు తీసుకొని నడిపిస్తారు. ఇది మొత్తం వాళ్ళ ద్వారా నడుస్తానండి.
అలాగే మరి ఇక్కడ సర్వీస్ను కూడా ఒకరే కాకోకున్నట్లు అంతమందికి పిలుచుకొని వెళ్ళిన తర్వాత దాదాపుగా ముగ్గురు మేనేజ్మెంట్లను పెట్టి అక్కడ వారికి ఏది ఇబ్బంది కలగకుండా ప్రతి ఒక్క చిన్న అసౌకర్యం కూడా కలుగుకోకున్నట్లు సౌకర్యవంతంగా AM tours and travels ఈరోజు మంచి ఆదరణ పొందుతూ ఉంది. మరి చూస్తూనే ఉండండి D3 news Anantapuram.
My driver इस्लाम है,
गाँव
कौन सा गाँव है तुम्हारा?
हम यहाँ गुंडकल से आए, नेटिव मेरा बल्लारी।
हाँ ओके राइट है,
और बहुत अच्छा सफ़र हुआ।
अच्छा
और जो भी हमारे जो मौलिम थे, बड़ा अच्छा इंतज़ाम करे और बहुत खुशी हुई और दीदार ऐसी हुई, ऐसी इतना खुश हुआ ज़िंदगी में कभी नहीं कुछ मिली थी।
हाँ ओके राइट, अच्छा ओके राइट।
बड़ा अच्छा इंतज़ाम करे, बहुत अच्छी सहूलत।
हाँ हैदराबाद कैसा है हमारा टूर एंड ट्रैवल्स का?
हैदराबाद। अल्हम्दुलिल्लाह, बहुत अच्छा है।
बहुत अच्छा है, ओके राइट। हाँ तुम्हारा हाँ कौन सा कैसा है ट्रैवलिंग?
हमारा अनंतपुर।
तुम्हें अनंतपुर से हैं अब तक?
अच्छा है सब।
Okay right. तुम्हारा आपा कौन सा गाँव आपा? अनंतपुर। तुम्हारा आपा?
हमारा अनंतपुर
ओके राइट। आपा तुम्हारा कौन सा गाँव?
हमारा अनंतपुर ఎర్నాల్ కొట్టల్.
Okay right.
आपा, तुम्हारा आपा कौन सा गाँव? बड़ी माँ, तुम्हारा कौन सा गाँव? कर्नूल। कर्नूल, कर्नूल से। Okay, right. हाँ, तुम्हारा कौन सा गाँव है? हैदराबाद। हैदराबाद, ओके। तुम्हारा? हाँ?
कर्नूल।
कर्नूल। कैसा है हमारा ट्रैवलिंग पूरा?
अल्हम्दुलिल्लाह, अल्लाह का फजल, अल्लाह का एहसान हुआ, अल्लाह का करम हुआ। ओके। ट्रैफिक में खुश नसीबी में अल्लाह का फजल से अच्छा ज़बरदस्त ट्रैफिक है। यहाँ को आया, अल्हम्दुलिल्लाह, अल्लाह का दीदार हुआ, अल्लाह के नबी सल्लल्लाहु अलैहि वसल्लम की दीदार हुई।
तुम मस्जिद नबवी के अहाते में खड़े हो, तुम मस्जिद नबवी के अहाते में खड़े हो। ये नूरियों की राह गुजर तुमको मुबारक, ये नूरियों की राह गुजर तुमको मुबारक। ऐ हाजियों, ये हज का सफर तुमको मुबारक। काबे पे पड़ी पहली नजर तुमको मुबारक। ऐ हाजियों, ये हज का सफर तुमको मुबारक। अल्लाह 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 अल्लाह। हर साल करूं मैं तवाफ़ हरम। अल्लाह करम, अल्लाह करम, अल्लाह करम, अल्लाह करम। हाजिर है तेरे दरबार में हम। अल्लाह करम, अल्लाह करम, अल्लाह करम, अल्लाह करम। हैबत से हर एक गर्दन खम है, हैबत से हर एक गर्दन खम है, हर आँख नदामत से नम है, हर आँख नदामत से नम है, हर